Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
శుభ సాయంత్రం. అందరికీ శుభాకాంక్షలు నా తరఫు నుంచి, DGMS తరఫు నుంచి, నా ఫ్యామిలీ తరఫు నుంచి. రెస్పెక్టెడ్ CMD Shri Balaram గారు, నా colleague Shri deputy director general Shri Kannan గారు, union representative and very popular leader Shri Sitaramayya గారు, జానకి ప్రసాద్ గారు, directors from the Singareni board, my colleague, senior colleagues, directors, deputy directors and senior officers, other union representatives, madam representatives from print and electronic media, ladies and gentlemen and చిన్న పిల్లలు, అందరికి నా తరపు నుంచి అందరికి శుభాకాంక్షలు, నమస్కారం. ఇది నాకు ఎంత సంతోషం అవుతుంది అంటే, ఎందుకంటే ఇది నా హోమ్ కమింగ్ నేను కనిపిస్తున్నాం. ఇది 24 నెలల నేను ఇక్కడి నుంచి పోయినా, నా బాడీ అక్కడ ఉంటే కానీ నా మైండ్ ఇక్కడనే ఉంటుంది. మీ అందరంది ఫిక్షన్, మీ అందరంది ఎంత పేరు ఉన్నది అంటే, మీరు పిలిపించినప్పుడు నాకు ఎంత సంతోషం వచ్చింది. నేను చాలాసార్లు కృషి చేసి అక్కడ వచ్చి నా ఫ్రెండ్ తోటి కలుస్తాను, కానీ టైం దొరకలేదు. కానీ ఇప్పుడు ఈ సమయం వచ్చింది, మీ అందరితో కలిసి నాకు బాగా సంతోషం వస్తుంది. మనం అక్కడ చీఫ్ గెస్ట్ కాదు, నేను మీది ఒకటి పార్ట్. ఎంతముందు నేను మీతోటి ఉంటే ఇప్పుడు మీ పార్ట్స్ నేను. ఎప్పుడు మీరు పిలుస్తారో నేను వచ్చేస్తాను. అది ఎందుకంటే ఇది నా సెకండ్, నా కెరియర్ నేను ఎక్కడ నుంచి చేసుకుంటాను, నా కెరియర్ శురువాత్ ఎక్కడ నుంచి చేసిన నేను. కానీ ఇక్కడ వచ్చిన ఫంక్షన్లో కొద్దిగా చెప్పాలి, అది భద్రత ఉన్నది, కొద్దిగా కోషిష్ చేస్తాను. మీకు కొద్దిగా information, mining accident, DGMS role and మనం ఏ దిశలో పోతామో దానికోసం మీకు ఒకసారి చిన్న గ్లింప్స్ ఇచ్చడానికి కోషిష్ చేస్తున్నా. మనం మైనింగ్ ఇంపార్టెన్స్ అంటే అందరము తెలిసి ఉన్నది. మనం మైనింగ్ కాకపోతే, మినరల్స్ లేకపోతే మనం డెవలప్మెంట్ కాదు. మనం సివిలైజేషన్ అప్పుడు షురు అయింది ఎప్పుడు మనకు ఫైర్ వచ్చింది, తర్వాత స్టోన్ ఏజ్ వచ్చింది, తర్వాత bronze age, copper age, bronze age, now then gold. మనం హిస్టరీలో పోతే మనం కౌటిల్య అర్థశాస్త్రంతో కూడా మనం మైనింగ్కి మన లెక్క ఉన్నది. కానీ ప్రాక్టికల్ మైనింగ్ మనకు శురువాత్ అయింది 1774 కోయలంచల్ రాణిగంజ్ కోల్ఫీల్డ్. మనం సింగరేణి స్టార్ట్ అయింది 1889. This is one of the oldest public sector company. I was part of it, you are also part of it, everybody, you all should be proud of it.
For giving DGMS this like Singareni, it is not only gives production for energy security for coal, but also its social responsibility is to generate employment. మనం ఎన్ని సంవత్సరాల నుంచి ఈ company local development, state development కా చాలా గుర్తు ఉన్నది. మనం మైన్స్ యాక్ట్లో మూడు రకాలు ఉన్నది. అది హెల్త్, సేఫ్టీ, వెల్ఫేర్. ఇది మనం DGMS చూసుకుంటాము. మనం అందరం కలిసి మైన్స్లో రకరకాల రిస్క్ ఉన్నది, యాక్సిడెంట్ కావడానికి ప్రమాదాలు ఉన్నది. అది ఎట్లా కాకుంటే అది రిస్క్ తక్కువ ఎట్లా చేసుకోవాలి, దానికి అందరం కూడా కలిసి ఒకటి రెగ్యులేషన్, రూల్స్ రెగ్యులేషన్ కంప్లీట్ చేసినాం. మనం అందరం రెస్పాన్సిబిలిటీ ఉన్నది ఆ రెగ్యులేషన్ రూల్స్ మీద పని చేసుకోవడానికి. అది ప్రార్థన చేసుకోవాలి. అది మైనింగ్ ఫ్రెటర్నిటీ దగ్గరే మైన్స్ యాక్ట్ ఎట్లా అంటే ఇది గీత కనిపిస్తాను మనం. గీత లెక్క, గీతకు మనం ఎట్లా రిలీజియస్ స్క్రిప్చర్ మనం చూసుకుంటాము, అట్లానే this mining act, mining engineer లెక్క అట్లానే ఉన్నది mines act. Mine accident record చూసుకుంటే మనం 1901లో కోల్ మైన్స్లో యాక్సిడెంట్ రేట్ మన అంటే ఏంటిది, 1000 పర్సన్ ఉంటే ఎన్ని ఫెటల్ యాక్సిడెంట్ అవుతుంది, అది యాక్సిడెంట్ ఫెటల్ యాక్సిడెంట్ రేట్ కనుక్కుంటున్నాం మనం. 1901లో ఇది ఎంత ఉందంటే 0.93, కానీ ఇది తగ్గి ఇప్పుడు ఇది ఎంత ఉన్నది 0.12. ఇది ఎట్లా కాలేదు, మీ అందరం ప్రయాసతోటి ఇది వచ్చింది. ఎట్లా యాక్సిడెంట్ రేట్ తగ్గింది. అట్లనే మెటల్ మైన్స్లో ఎంతమంది యాక్సిడెంట్ రేట్ ఉంటే అప్పుడు 1901లో 0.67 ఉంటే ఇది ఎప్పుడు 0.22 దగ్గర వచ్చింది. ఇది కాదు కొద్దిగా సంతోషం ఉన్నది, కానీ మనం కంప్లసెన్స్ లేదు. ఎందుకంటే మనం టార్గెట్ విషన్ జీరో, మనం జీరో యాక్సిడెంట్ కావాలి. Not only accident, మనం జీరో హార్మ్ కావాలి. మనం ఏది తప్పదు, ఇంజురీ కూడా కాకూడదు, మనం డిజీజ్ కూడా కాకూడదు, మైనింగ్ రిలేటెడ్ డిజీజ్. అది మనం లక్ష్యం. DGMS ఎన్ని సంవత్సరాల నుంచి, మొన్న 124 సంవత్సరాల నుంచి సర్వీస్ ఇస్తారు మీ అందరం తోటి. ఈ సర్వీస్ పీరియడ్లో DGMSలో చాలా ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది. మైన్స్ యాక్ట్, మైన్స్ రెగ్యులేషన్ కొద్దిగా చాలా పరివర్తన అయింది. ఎట్లానా మనం ఆర్గనైజేషన్లో ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది. పోయిన కొద్దిగా సంవత్సరంలో మనం రోల్ ఇన్స్పెక్టర్ లెక్క ఉంటాయి. ఇప్పుడు మన అన్ని ఓన్లీ ఇన్స్పెక్టర్ కాదు, మనం ఇన్స్పెక్టర్ ఫెసిలిటేటర్ రోల్ మనం అర్థం చేసుకుంటాము. మనం ఫెసిలిటేటర్ అంటే ఏంటిది, మన ఇన్స్పెక్టర్ అని కాదు, మనం అందరం కలిసి పనిచేసి డైరెక్షన్ ఇస్తాను, ఇది ఎట్లా చేసుకోవాలి, ఇట్లా అవుతుంది, దానికి మనం ఎట్లా డెవలప్మెంట్ చేసుకోవాలి, మనం దేశ డెవలప్మెంట్ కావాలంటే, వికసిత్ భారత్ కావాలి అంటే ఎట్లా చేసుకోవాలి, అది మన బాధ్యత మనం ఉన్నది.
ఇప్పుడు ఈ సంవత్సరంలో మనం ఎట్లా ఒకటి డిజైన్ చేంజ్ అయింది. ఇంతకుముందు మనం అండర్ గ్రౌండ్లో ఎలక్ట్రిక్ డిటోనేటర్ యూజ్ చేసుకుంటాం, కానీ ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి మనం ఎలక్ట్రికల్ డిటోనేటర్ కాకుంటే ఎలక్ట్రానిక్ డిటోనేటర్ యూజ్ చేసుకోవాలి, ఎక్స్ప్లోరర్ చేసుకోవాలి. దాని ప్రకారం దానికి అవసరం ఏమవుతుంది, మన ఈ కొత్త టెక్నాలజీ వచ్చింది, దానికి మనం అందరం సూపర్వైజర్ ఆఫీసర్స్ కొద్దిగా ట్రైనింగ్ ఇవ్వడానికి బందోబస్తు చేసుకోవాలి. అది మన బాధ్యత ఉన్నది. మనం గైడ్ లైన్ కూడా ఇష్యూ చేసినా మళ్ళీ కొద్దిగా ఇష్యూ చేసుకుంటాను. ఇది మనం కొంత ప్రాక్టీస్ కాకపోతే ఇది మనం మంచిగానే చూసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. DGMS ఎగ్జామ్ మీద చాలా ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది. మా కొలీగ్ గారు చెప్పిండ్రు, online examination, issue of certificate, కానీ 5 లాంగ్వేజెస్ రీజనల్ లాంగ్వేజెస్లో ఎగ్జామ్ తీసుకుంటాను. అది తెలుగు ఒకటి లాంగ్వేజ్ మనకి ఉన్నది. 5 లాంగ్వేజ్లో ఎగ్జామ్ అవుతుంది. మనం ఈ సంవత్సరం నుంచి మనం రెండుసారి ఎగ్జామ్ చేసుకుంటాం ఆన్లైన్. ఇంతకుముందు ఒకసారి వచ్చి అయితే ఉన్నది. ఈ సంవత్సరం జూన్ నెలలో అయింది, జూన్ నెలలో, తర్వాత మళ్ళీ డిసెంబర్లో మళ్ళీ చేసుకుంటాను. ఎందుకు అంటే మనం చూసిన ఈ ఆన్లైన్ ఎగ్జామ్ అయిన తర్వాత జూనియర్ ఎగ్జామ్లో పాస్ సరిగా అయితలేదు. దానికి మనం మేనేజ్మెంట్ దగ్గర మన రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు జూనియర్ ఎగ్జామ్లో అపేర్ అవుతారు, కొద్దిగా మోటివేట్ చేసుకోవాలి, దానికి కొద్దిగా ట్రైనింగ్ ఇచ్చేయాలి, అయితే ఎక్కువ మంది పాస్ అవుతారు. కానీ మనం చదువు షార్టేజ్ ఉన్నది, మనకు ఎంత డిమాండ్ ప్రకారం మనకు ఇది చేసుకోవాలి, సాటిస్ఫై పర్సన్. DGMS e governance ద్వారా మనం ఆల్ ఆన్లైన్ చేసిన online permission, online approval, online accident information, online return submission and online accident, online information, particularly this permission and approval మనం విదిన్ 3 months అందరికి ఇచ్చేస్తాం. దానికి మనం హ్యూమన్ ఇంటర్ఫేస్ అవసరం లేదు. దానికి ఏమైంది అని ట్రాన్స్పరెన్సీ జరిగింది, మళ్ళా స్పీడ్ వచ్చేసింది, అది ఎఫిషియన్సీ దాని మీద మనం ఎక్కువ అయింది. ఈ సంవత్సరంలో మనం సింధూర్ ఆపరేషన్ అయింది. సింధూర్ ఆపరేషన్లో మనం అందరం భయం ఉంటే మనం ఎక్కడ నుంచి బాగుంటే మనం ఎక్కడ చేసుకుంటున్నాం. ఒకటి సర్కులర్ కూడా మన ఎమర్జెన్సీ రెస్పాన్స్ మీద మనం ఇష్యూ చేసిన దాని మీద ఒకటి ప్రాధాన్యత మనం వచ్చింది, ఈ అండర్ గ్రౌండ్ కు మనం బంకర్ లెక్క యూజ్ చేసుకోవచ్చు. ఆ ప్రావధానం మనం మేనేజ్మెంట్ మైండ్కు చూసుకోవాలి, అది అవకాశం ఉన్నది. కొద్దిగా కొద్దిగా గ్యాలరీలు ఎట్లా తయారు చేసుకో పెట్టాలి, ఎమర్జెన్సీలో ఎక్కడికి ఏం ఎమర్జెన్సీ పరిస్థితి వస్తే మనం మనుషులు లోకల్ మనుషులు కమ్సే మనం అండర్ గ్రౌండ్లో పోయి రేస్ తీసుకోవచ్చు, షెల్టర్ తీసుకోవచ్చు. ఆ మనం ప్రావధానం వచ్చింది.
తర్వాత ఈ సంవత్సరం నుంచి మన గ్యాస్ టెస్టింగ్ ఎగ్జామినేషన్ మనం ఇంతకుముందు DGMS ఓరల్ ఎగ్జామ్ తీసుకుంటే తర్వాత ఆన్లైన్. ఈ సంవత్సరం నుంచి మనం ఆ అధికారు group vocational training center, vocational training center and technical institute ఇచ్చేసేసి, you can vocational training center manager కానీ technical institute HOD, they can now issue vocational gas testing certificate after taking proper test, proper identification and with proper safety precautions. So మనం అన్ని మళ్ళా మెల్ల పెద్ద ఒకటి మనం ఏం ట్రాన్స్ఫార్మ్ జరిగింది అంటే ఉమెన్ ఎంపవర్మెంట్. మనం ఇంతకుముందు మైనింగ్లో తీసుకుంటే దానికి అవసరం మనం లేడీస్ ఉమెన్ ఇక్కడ పని చేసడానికి మనం పర్మిషన్ లేకుండే, కానీ 2019లో ఒక గెజెట్ నోటిఫికేషన్ జరిగింది. మన తర్వాత మనం సర్కులర్ ఇష్యూ చేసిన విత్ గైడ్ లైన్స్ తోటి. ఇప్పుడు లెక్క చూసుకుంటే 2000 అప్పుడు బిలో గ్రౌండ్లో పర్మిషన్ లేదు 2009లో. ఇప్పుడు ఈ 4-5 సంవత్సరాలు ఇప్పుడు మనం అండర్ గ్రౌండ్ ఉమెన్ ఎంప్లాయ్మెంట్ అంతం ఇండియాలో 215 అయింది, నీళ్ళ నుంచి 215. ఇది కొద్దిగా బాగా డెవలప్మెంట్ మనం జరిగింది. మళ్ళా మనం గర్ల్స్ మనం స్టూడెంట్స్ వస్తారు, లేడీ ఉమెన్ స్టూడెంట్, మనకు అది welcome చేసుకోవాలి. దాని గురించి మనకు జాగ్రత్తగా ఉండాలి, ప్రికాషన్ తీసుకుంటాలి. అట్లాగా ఓపెన్ కాస్ట్లో నైట్ షిఫ్ట్లో పర్మిషన్ లేదు ఇంతకుముందు. 2019లో లెక్క వచ్చిన తర్వాత పర్మిషన్ వచ్చిన తర్వాత అప్పుడు నుంచి ఇప్పుడు నైట్ షిఫ్ట్లో 442 ఉమెన్ పని చేసుకుంటారు. అదే 0 నుంచి 442 మనం అన్ని వచ్చే సంవత్సరాలు ఇది లెక్క కొద్దిగా మనం ఎక్కువ అవుతుంది, అది మనం విశ్వాసం ఉన్నది. అది లెక్క అట్లా మనకు అక్కడ కూడా precaution, safety precaution guidelines follow చేసుకోవాలి, సేఫ్టీ ప్రికాషన్ తీసుకుంటారు. అన్నీ మనం చెప్పినాం. మన ప్రొడక్షన్, ప్రొడక్టివిటీ అన్నీ జరిగింది, మంచిగానే అయింది, ఎక్కువ అయింది, యాక్సిడెంట్ కూడా తగ్గింది, కానీ జీరో కాలేదు. ఇప్పుడు కూడా ప్రతి సంవత్సరాలు కోల్ మైన్స్లో ఆల్ ఇండియాలో 30 to 40 accident అది దగ్గర స్టాగ్నెంట్ అయిపోయింది. అట్లానే మెటల్ మైన్స్ కూడా ప్రతి సంవత్సరము 30 to 40 accident అవుతుంది. మనం అది ఇంప్రూవ్ చేసుకోవాలి. అది లిమిటెడ్ ప్రెస్క్రిప్టివ్ లెజిస్లేషన్ ఉంటే ఇప్పుడు మనం అది మామూలు మనం ఆదా మెకనైజేషన్ అన్నట్టు కాదు. దానికి అవసరం మనం ఏం చేసుకోవాలంటే సైంటిఫిక్ స్ట్రాటజీస్ SMP మనం ఒకటి రిస్క్ అసెస్మెంట్, అది మనం 2017లో కోల్ మైన్స్ రెగ్యులేషన్ చేంజ్ అయింది. దాని మీద scientific study based mining system and SMP based risk assessment SMP system we have brought into our mining fraternity. దానికి బిహేవియరల్ సేఫ్టీ కూడా మనం ఒకటి MBTC mine vocational training ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ ఇచ్చినప్పుడు బిహేవియర్ కూడా కొద్దిగా చేంజ్ చేసుకోవాలి, అటిట్యూడ్ చేంజ్ చేసుకోవాలి అంటే మనం అందరంకి ప్రయాస చేయాలి, మనం అందరికి కోషిష్ చేసుకోవాలి. మనం ప్రొడక్షన్ ప్రొడక్టివ్ ఎక్కువ అవుతుంది. ఎందుకంటే పెద్ద పెద్ద మెషిన్లు, మెషిన్ మైనింగ్ అవుతుంది. అది ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ, ఎఫిషియన్సీ, ప్రాఫిటబిలిటీ అన్నీ పెరిగింది. కానీ దాని యొక్క సమస్య ఏమున్నది అంటే దాని బట్టి ఆక్యుపేషనల్ రిలేటెడ్ డిజీజ్ అవుతుంది. ఆక్యుపేషన్ రిలేటెడ్ డిజీజ్ స్పెషాలిటీ ఏంటిది అంటే అది క్యూర్ కాదు, ప్రివెన్షన్ చేసుకోవాలి. దానికే అవసరం మనం వర్క్ ప్లేస్ సర్వేలెన్స్ చేసుకోవాలి పక్కనే. అది మనం ఇప్పుడు ఇంపార్టెన్స్ చేయాలి. అన్నీ చెప్పిన తర్వాత మీ మందరంకు మళ్ళా ధన్యవాదాలు ఇస్తాను. ఎందుకంటే నాకు అవకాశం ఇచ్చిండు, నాకు ఎంత నా మాటలు మీరు వినిండు. తర్వాత దానికి అంశం మీకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు. మందరం లాస్ట్లో మీ అందరం ఏం నా ప్రార్థన ఉన్నది భగవంతు దగ్గర, దేవుడి దగ్గర ఏంటిది అంటే మీ అందరం సుఖీ, మనం అందరం ఖుషిగా ఉండాలి. ఖుషి ఉండాలంటే ఏంటిది? ఖుషి ఉండాలంటే మనం హెల్త్ బాగా ఉండాలి, హెల్త్ బాగా ఉండాలి. ఓన్లీ అది కాదు, మనం సురక్షిత ఉండాలి, మన సేఫ్టీ ఉండాలి. హెల్త్ కావాలి, సేఫ్టీ కావాలి, మళ్ళీ ఒకటి ఏం కావాలి? సుఖీ ఉండాలి అంటే, ఖుషిలో ఉండాలి అంటే మనం వెల్ఫేర్ కావాలి. ఈ మూడు మాటలు, మూడు విషయాలు మన మైన్స్ యాక్ట్లో ఉన్నది. దానికి అవసరం మనం చెప్తాను సేఫ్టీ, హెల్త్ అండ్ వెల్ఫేర్. దానికి మనం అన్ని కలిసి, ఇది ఒకటి చిన్న, ఇది సెపరేట్ ఏం కాదు, ఇది సమాజం నుంచి మనం వచ్చింది. అది అట్లానే సేఫ్టీ, హెల్త్, వెల్ఫేర్ అన్ని అయితే అందరం సుఖిన భవతు. అది మనం ప్రార్థన చేసి మీ అందరం మేము నమస్కారం, ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.
Part 4 to be continued తరువాయి నాలుగో భాగంలో.